ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత మొదటగా జేఈఐ ఏదైతే జమాత్ ఇస్లామిక్ అనే ఏ సంస్థ అయితే ఉందో దానికి సంబంధించిన అనుబంధ సంస్థలన్నిటినీ కూడా రద్దు చేస్తూ కూడా ఇప్పుడు వ్యతిరేకంగా ప్రభుత్వం ప్రయాణం చేస్తుందన్నమాట. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఆర్టికల్ త్రీ సెవెంటీకి ముందు నిర్వహించే ప్రభుత్వాలన్నీ కూడా అక్కడున్న ఉగ్రవాదులకు, ఉగ్ర స్థావరాలకు ఫండింగ్ ఇచ్చేవి. అంటే ఇండియాలోనే సంపాదించుకుంటూ మన దేశ సంపదనే ఉగ్రవాద సంస్థలకు, వాటి కార్యకలాపాలకు, లేకపోతే అక్కడ నిర్వహించే స్కూల్స్కి, వీటికి వాటి వాటి కార్యకలాపాలకి వినియోగించుకుంటూ వచ్చేది. మన దేశం డబ్బు తింటూనే మన దేశంలోనే ఉగ్రవాదుల కార్యకలాపాలకు సహకరిస్తూ వచ్చేవి. కానీ ఇప్పుడు పూర్తిగా రివర్స్ అయిపోయింది. ఇక మీద ఉగ్రవాదులకు, ఉగ్రవాద కార్యకలాపాలకు ఎటువంటి ఫండింగ్ ఇచ్చేది ఉండదు. దాదాపు ఆ సంస్థల కింద ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు పదిహేను వందల స్కూల్స్, ఈ స్కూల్స్ అన్నింటిలో కూడా విద్యార్థులకు ఇండియా మీద ద్వేషాన్ని, లేకపోతే ఉగ్రవాదాన్ని, ఉగ్రవాద చర్యల్ని, మనం ఇండియాలో ఎటువంటి దాడులు చేయాలి, ఎలా పెరగాలి అనే శిక్షణ మాత్రమే ఇస్తూ వాళ్ళల్లో లేనిపోయిన ఒక ఉగ్ర జ్వాలల్ని, ఏమంటారు అంటే చిన్నప్పటి నుంచే విద్వేషాలను, లేకపోతే చంపడం లేదా చావడం, ఇటువంటి వాటిని పాఠాలుగా చెప్తూ వచ్చేవాళ్ళు. ఇక మీద అది జరగదు, జరగనివ్వం. పూర్తిగా రివర్స్ అయిపోయింది. ప్రభుత్వాలన్నీ కూడా రివర్స్ స్టాండ్ తీసుకున్నాయి. ఈ పదిహేను వందల స్కూల్స్ని కూడా ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇకపై విద్యార్థులకు విద్యను మాత్రమే అందించే విధంగా మంచి నిర్ణయం ఇది. ఉగ్రవాదులు, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కార్యకలాపాలు, వాటికి నిర్వహించే విధులు, వాటి పట్ల పూర్తిగా వాటి ఇచ్చే శిక్షణను పూర్తిగా రద్దు చేస్తూ కేవలం వాళ్ళు యువకులుగా ఈ దేశానికి ఉపయోగపడే ఒక భావి పౌరులుగా ఎదగటానికి సంబంధించిన విద్యని అందించాలని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఈ పదిహేను వందల స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులందరూ కూడా ఇకపై ఈ ఉగ్రవాద భావజాలాలకు దగ్గరగా కాకుండా నిజమైన భారత పౌరులుగాను అలాగే విద్యావంతులుగా కూడా తీర్చిదిద్దేలాగా ఇప్పటివరకు ఇచ్చిన ఫండింగ్స్ అన్నిటినీ కూడా ఇకపై ఈ విధమైనటువంటి దారికి ఉపయోగించబోతున్నాయి. వాళ్ళని మంచిగా తయారు చేయడానికి చిన్నతనం నుంచి వాళ్ళల్లో తెలిసిందే కదా, మనం స్కూల్స్లో ఏమి నేర్చుకుంటామో పెద్ద అయిన తర్వాత అవే భావజాలాలతో, అవే ఆలోచనలతో, లక్షణాలతో పెరుగుతుంటాము. ఇకపై వాటికి చెక్ పెట్టి విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి కాశ్మీర్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది.